Seven eight six news channel media, your voice our report.
Nellore Satyanarayanapuram సెంటర్లో రోడ్లు వేశారు, బాగుంది. కానీ స్పీడ్ బ్రేకర్ పెట్టాలి కదా, మర్చిపోయారా? వారానికి ఇద్దరికి యాక్సిడెంట్లు అవుతున్నాయని జనసేన నేత మోష ఆగ్రహం వ్యక్తం చేశారు.
సత్యనారాయణపురం సెంటర్ ఇది చూడండి. సత్యనారాయణపురం సెంటర్ ఇది. మన నారాయణ యూత్ టీంలో ఆయనకే జరిగింది యాక్సిడెంట్ ఇది. సత్యనారాయణపురం సెంటర్ అండి. ఇప్పుడే కారు ఒక ఫ్యామిలీని గుద్దింది. ఆయన నారాయణ యూత్ టీంలో కూడా, నారాయణ టీంలో కూడా ఉన్నాడు. ఇతనికి జరిగింది యాక్సిడెంట్. చూడండి, ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఎంతో అవసరం. దీని గురించి ఎవరు పట్టించుకోరు. ఏ క్షణంలో ప్రాణం హరి అంటదో తెలియదు ఈ సెంటర్లో. ఇది మొత్తం చూడండి. ఇది మా ఒక్కరి సమస్య కాదు, ఇది అందరి సమస్య. ఈ సమస్యను వెంటనే కూడా పట్టించుకొని ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తే బాగుంటది. ఇప్పుడు మరో యాక్సిడెంట్ ఇప్పుడే జరిగింది ఇది.
కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe.